రంగారెడ్డి జిల్లా అత్తాపూర్ పిల్లర్ నెంబర్ 139 సమీపంలో మలబార్ గోల్డ్ & డైమండ్స్ నూతన బ్రాంచ్ ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో సినీ హీరోయిన్ శ్రీనిధి శెట్టి, స్థానిక ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, కార్పొరేటర్ సంగీత గౌరీశంకర్ పాల్గొని రిబ్బన్ కటింగ్ ద్వారా బ్రాంచ్ ప్రారంభించారు. శ్రీనిధి శెట్టి మాట్లాడుతూ బంగారం, వజ్రం, ప్లాటినం, రత్న ఆభరణాల్లో మలబార్ గోల్డ్ & డైమండ్ పేరుందన్నారు. రాజేంద్రనగర్ చుట్టుపక్కల ప్రాంత ప్రజలకు సేవలు అందించేందుకు అత్తాపూర్లో ఈ కొత్త బ్రాంచ్ ఏర్పాటు చేశారని తెలిపారు.
Our chief guest to kindly hand over Mr. Shoaib, Zonal Head, and Mr. Nikhil. Let us all take this moment and appreciate the presence of our special guests.
ఇక్కడ అత్తాపూర్ హైదరాబాద్ లో 17th showroom Malabar Gold and Diamonds launch అయింది ఈ రోజు. ప్రకాష్ గారు ఉన్నారు, అండ్ మన సంగీత గారు ఉన్నారు, అన్ని సిరాజ్ సార్ ఉన్నారు, అందరూ మలబార్ టీమ్ ఇక్కడ ఉన్నారు. And it's very good occasion. ఇంకా చాలా అభివృద్ధి అండ్ డెవలప్మెంట్ అండ్ ఇంకా చాలా సక్సెస్ దొరకాలి అని I hope.
Stocked all the product line or balanced product line in the store, gold, diamond, studded, and silver, all the categories.
ఈరోజు మా కాన్స్టిట్యున్సీలో అత్తాపూర్ గ్రామంలో మలబార్ గోల్డ్స్ షాప్ ఇప్పడం చాలా ఆనందం. దానికి పెద్దలు మా కార్పొరేటర్ సంగీత గారు, హీరోయిన్ శెట్టి గారు, ఇంకా మా నాయకులందరూ, పత్రికా మీడియా సోదరులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. దీన్ని హైదరాబాద్ మొత్తం అంతా కూడా 17 షాపులు అంటారు. 17వ షాప్ ఇది. 16 షాపులు హైదరాబాద్ ఉన్నాయి. మొత్తం రాష్ట్రం అంతా కూడా 100 చిల్లర ఉన్నాయని చెప్తున్నారు. అది చాలా సంతోషం. పెద్ద జ్యువెలరీ కంపెనీ మాకు రావడం అంటే మా అదృష్టం అనిపిస్తుంది ఇక్కడ.